హలో,
హలో,
చెప్పండి.
మహిపాల్ గారా?
అవును, మీరెవరండి?
నేను వెంకటరెడ్డి, జైపూర్ మండల్, చెన్నూరు కాన్ఫరెన్స్.
చెప్పండి అన్న.
మీదే ఇంటానా ఇగో.
చెప్పండి అన్న, విషయం చెప్పండి.
రుణమాఫీ చేసిండి harish rao రిజైన్ చేస్తాడట మరి.
మరి harish rao ఫోన్ చేయండి, అది నాకు ఫోన్ చేస్తే ఎట్లా?
మీరు మీరే కదా ప్రశ్నించాలి కదా.
అంటే మీరు ప్రశ్నించారా? మీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
ఉన్నది కానీ ఇక మాకు దొరుకుతుందా?
ఫోన్ చేయండి, ఇప్పుడు నాకు చేశారు కదా, నాకు ఫోన్ చేసినట్టు చేయండి.
ఇంకా కొంతమంది మీ అటువంటి వాళ్ళు కొంతమంది ఉల్టా మాట్లాడతారేంటి? ఎందుకు వాళ్ళకి ఏం అందుతలేదా ఏంటిది అసలు? వాళ్ళకి నచ్చలేదా? ఎందుకు ఉల్టా మాట్లాడతారు ఏందో అన్నా.
ఎవరు?
ఇది జర్నలిస్టులు ఇంత మంచిగా చేస్తా అంటే కూడా ఇంకా వాళ్ళకి నచ్చలేదా ఏంది?
వాళ్ళ పైసలు నన్ను అడుగుతుంది ఏంటన్న, ఎవడెవడికో సంబంధించినవి.
అరే నువ్వు నా మనకు తెలిసిన కాబట్టి అడుగుతాను.
అవును, వాళ్ళకు కూడా ఫోన్ చేసి అడగండి అన్న, వాళ్ళ నంబర్లు కూడా స్క్రీన్ మీద ఉంటాయి.
నీకు ఇంతకుముందు సార్ ఫోన్ చేసినా చూసినావా?
నాకు గుర్తులేదు కానీ మీరు హరి harish rao ఫోన్ చేయండి.
నువ్వు ఆ రోజు ఆ రోజు ఆ రోజు చెన్నూరుకి చెన్నూరుకి వచ్చినావు చూడు,
అవునవును.
అప్పుడు చేసిన.
ఓకే, రైతులు అయితే హ్యాపీగా ఉన్నారు కదా రైతు రుణమాఫీ పట్ల?
హ్యాపీగానే ఉన్నారు. మేము ఫుల్ రేవంత్ రెడ్డి మనుషులము, మాకు చేస్తాడని నమ్మకం ఉన్నది కదా. ఇంకా అంతకంటే ఇంకా ఇంకా బస్సు ఫ్రీ పెడితే కూడా వాళ్ళకు నా నా నచ్చలేదా? ఏ ఇంకేం చేయమన్నా? ఇది ఏం చేసిండు కేసీఆర్ అనేటోడు? అలా అలా కొంపలనే దింపుకున్నాడు వాడు. అమ్మ అమ్మ మూడు నెలలే పోయి మరి అమ్మని తీసుకొస్తలేడు కదా. కవితక్క పోయి మూడు నెలలు అవుతుంది జైలుకు, తప్పులేందే పోయిందా?
తప్పు ఉంటేనే పోతారు, లేని ఎందుకు పోతారు?
నేను అది చేయలేదు, నేను కడిగిన ముత్యం లెక్కస్తా, అదస్తా ఇదస్తా అనేది వస్తుంది కదా. ఇంకా మూడు నెలలు జైలు అటుగానే పెడతారు, వాళ్ళకి ఏం ఆధారం దొరకండి.
అదే ఎంతో కొంత తప్పు ఉంటేనే అరెస్ట్ చేస్తారు కానీ.
పన్నెండు వందల ఫోన్ టాపింగ్ చేస్తావా వీడిని? ఆయన లంబాడైనా మాట్లాడుతుంటే నువ్వే నవ్వుతానావు చూడు, ఎంతుందా?
అదే దేని విషయంలో కేసీఆర్ విషయంలో ప్రమాణ స్వీకారం చేసినప్పటిది ఏదో చెప్పుకుంటా మాట్లాడుతాడు చూడు నీతోటి.
అవునవును.
అదే వినుకుంటా నీకు ఫోన్ చేసిన.
ఓకే అన్న, ఇప్పుడు రైతులైతే హ్యాపీగా ఉన్నారు కదా అక్కడ?
హ్యాపీగా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉన్నారు.
ఓ
బ్రహ్మాండంగా ఉన్నారు. వాడు రంజిత్ కానీ ఇంకోలు ఒక లేడీది వాళ్ళు ఉల్టా మాట్లాడితే నాకు కాలు కత్తా ఉంటుంది. ఎంత మంచిగా చేస్తా అంటే కూడా.
మరి వాళ్ళకి ఫోన్ చేసి అడగండి, అడిగేటోళ్ళు ఉండాలి కానీ మీరు అన్నట్టు పద్ధతిగా అడగాలి.
మీది మంచిగానే ఉంటుంది ఎప్పుడు చూసినా కానీ.
మేము కూడా ప్రశ్నిస్తాం, మేమేం భజన చేయం కానీ అడిగే దగ్గర అడుగుతాం, అడగని దగ్గర
అరే నేను ఒకటి వింటావా? తెలంగాణ వచ్చేటప్పటికి నేను గులాబీ కలర్ అంగి తొడిగేది ఎప్పటికీ.
అంతే.
విను, నేను చెప్పేది విను.
కేసీఆర్ కేసీఆర్ ఫ్యానా మీరు?
ఆహా, అప్పుడు మన తెలంగాణ మనకు రావాలి అని
అవునవును.
నేను ఇంటికి కూడా గులాబీ కలర్ కలర్ వేసేది.
ఆహా,
అన్నీ చేసినాక మొదటి టర్మ్ అయిపోయినాక ఇక రిస్క్ పుట్టింది ఆయన మీద.
ఆ,
సార్ అవ గింత మీరు అనుకున్నాం, ఇక అలా కొంపలాన్ని రెండుతా అంటే ఇక మంచిగా అనిపించక ఇక ఉల్టా అయినాం.
అదే అదే.
మా కొడుకుంటాడు శ్రీనివాసరెడ్డి పులి ఇక్కడ జైపూర్ మండల్లో. ఇప్పుడు మాకు వివేక్ గారు, వంశీ గారు బ్రహ్మాండమైన క్యాండిడేట్లు వచ్చారు మాకు.
మంచోళ్ళేనా? మంచోళ్ళేనా వివేకాన్న ఇట్లా? ఈయన బాలకృష్ణమను
బాల్క సుమన్ పద్మాసి సుమన్.
అంతేనా? బద్మాషేనా?
అమ్మో, మా అబ్బాయి మీద ఎన్నైనా కేసులు పెట్టిండు దరిద్రుడు.
మీ అబ్బాయి మీద కేసు పెట్టిండా?
దేంట్లో దేంట్లో నాలుగైదు కేసులలో ఇరికిచ్చిండు.
ఇది మీ మీద పెట్టిండంటే ఇంకెంతమంది మీద పెట్టిండు అమాయకుల మీద?
పెట్టిండు, బాగానే మంది మీద పెట్టిండు వాడు. అందుకే గట్లనే అయింది.
ఇంకా పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారితే ఏదో కారు కట్టం బండి పో మా మా ఎమ్మెల్యేని ఎందుకు తీసుకుంటున్నారని అడుగుతాను కదా.
ఇంక ఇంక ఇవాళ రుబాబుగా మాట్లాడతాను కదా, నన్ను అరెస్ట్ చేసారు, నాకు అడ్వకేట్లు బెయిల్ ఇప్పించారు, నేనేం తప్పు చేసినా అది ఇది అని ఎగురుతాను కదా.
అవునా? అంటే పోచారం శ్రీనివాసరెడ్డిని మా ఎమ్మెల్యేని మీరు ఎట్లా తీసుకుంటారు అంటుండు కదా.
అరే నీ ఎమ్మెల్యే అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పన్నెండు మందిని ఎట్లా తీసుకున్నావు నువ్వు? నీ అయ్యే జాగిరా అది?
అప్పుడు ఎట్లా తీసుకున్నావురా బాబు?
ఆ!
ఇప్పుడు నువ్వు చేస్తే తప్పు లే తప్పు లేదు కానీ మనీ చేస్తే తప్ప.
అప్పుడు వాళ్ళు చేయకపోతే ఇప్పుడు వీళ్ళు అడిగేదానికి హక్కు ఉంటుండేనేమో.
అప్పుడు నీకు మరి ఎనభై ఎనిమిది మంది ఉన్నాక ఎందుకు తీసుకున్నావు? పనిలేక తీసుకున్నావా?
బోర్లంత మంది ఉండే అప్పుడు అసలు అవసరం కూడా లేకుండా.
అవసరం కూడా లేనప్పుడే తీసుకున్నావు నువ్వు. అందరిని తీసుకొని మినిస్టర్ సబ్జెక్టుకు ఇందే మినిస్టర్ ఇచ్చినావు.
అయితే కాంగ్రెస్ ను ఖతం చేద్దాం అనుకున్నాడు, ఇప్పుడు బీఆర్ఎస్ అయితే ఖతం అయిపోయేటట్టుంది కదా.
అట్లా అయిపోయింది, ఇంకా ఇంకా అయిపోవడే ఉన్నది.
కాదన్నా, ఇప్పుడు ఆ బీఆర్ఎస్ వాళ్ళని కూడా రోడ్ల మీద ఎట్లా తిరగనిస్తురన్నా? బాల్క సుమన్ లాంటి కానీ మిగతా హరీష్ రావుని కానీ అంత దుర్మార్గులు కదా, అంత అక్రమ కేసులు పెట్టారు కదా, వీళ్ళందరూ బయటకు వస్తలేరు ఎందుకు?
వస్తారు వస్తారు వస్తారు.
ఇప్పుడు మీ కొడుకు మీద కేసు పెట్టరు, అడగాల మరి, నీతులు చెప్తున్నాడు కదా బయటకు వచ్చి బాల్క సుమన్ అంటాడు.
ఇంకా నీతులు చెప్తే ఊకుంటాను, ఇది ఏం ఊకుంటలేరు.
అంతా తిరుగుబాటు చేయాలన్నా వీడు ఎవడెవడి మీద కేసులు పెట్టిర్రు, అక్రమంగా కేసులు పెట్టిర్రు వాళ్ళంతా బయటకు రావాలా. చెన్నూరులో కానీ ఎక్కడైనా సరే ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఓడిపోయినాక కూడా వాళ్ళకి ఎందుకు భయపడాలి?
అదే అదే
మీరు రండి, మీరు అంతా ఒక యూనిట్గా పెట్టుకోండి. బాల్క సుమన్ బాధితుల సంఘం అని ఒకటి, తర్వాత harish rao బాధితుల సంఘం, కేసీఆర్ బాధితుల సంఘం, బీఆర్ఎస్ బాధితుల సంఘం, కేటీఆర్ బాధితుల సంఘం, కవిత బాధితుల సంఘం, ఇట్లా మల్లారెడ్డి బాధితుల సంఘం, మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ మంత్రి శ్రీనివాస్, ఇట్లా ఓ ఒక్కొక్కడు ఒక రౌడీ లాగా బిహేవ్ చేసిండు కదా. మరి వాళ్ళ బాధితులంతా బయటకు వచ్చి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెట్టుకోవడం కానీ, లేకపోతే ఏదైనా స్టేడియం.
వాడు ఆడు తీరు తీన్మార్ మల్లన్న ఓడిపోవాలని ముప్పై కోట్ల ఖర్చు పెట్టిండు కేటీఆర్. ఓడిపోయిండా?
అదే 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 సరే అన్న, నేను ఇప్పుడు మళ్ళీ మాట్లాడతా.
అది.